అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం గిరిజన గ్రామాలైనటువంటి కోనం, గుడివాడ, వాకపల్లి గ్రామాలలో వైసీపీ అభ్యర్థిని ఈర్ల అనురాధతో ఎన్నికల ప్రచారానికి వచ్చిన ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఉమ్మడి కూటమి మేనిఫెస్టోపై వరుదుని విమర్శ చేశారు. టిడిపి మ్యానిఫెస్టో కూటమి మేనిఫెస్టోను చెప్పి చీటింగ్ మేనిఫెస్టో ఎలా ఉంటుందో అలా ఉంది అంటూ 2014 సంవత్సరంలో ఏ మేనిఫెస్టో ఇచ్చారు? 80 పేజీలు, 600 హామీలు ఇచ్చారు. కనీసం 10% కూడా హామీలు అమలు చేయలేకపోయారు. వీళ్ళు మేనిఫెస్టో చెప్పిన బీజేపీ సిద్ధార్థ సింగ్ ఇష్టపడలేదని, కూటమి మేనిఫెస్టోలోనే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, స్టీల్ ప్లాంట్ విభజన, తెలంగాణ నుంచి రావాల్సిన 1,50,000 కోట్ల రూపాయలు, రైల్వే జోన్ గురించి మేనిఫెస్టోలో ఎందుకు ప్రస్తావించలేదు? జగనన్న పెట్టిన పథకాలను కాపీ కొడుతూ పేస్ట్ చేస్తున్నారు. చీటింగ్ చంద్రబాబు. ఈ పథకాలన్నిటికీ డబ్బు ఎలా చేస్తారు అని అడిగితే సంపద సృష్టిస్తామంటున్నారు. సంపద హెరిటేజ్ కి సృష్టిస్తారు. 2014 రాష్ట్ర సంపదలు లోటు బడ్జెట్ తోని నడిచింది. 2014 రైతు రుణమాఫీ 87,600 కోట్ల రూపాయలు. చంద్రబాబు రైతులను మోసం చేశాడు. రుణమాఫీ అంటూ డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు 14,200 కోట్ల రూపాయలు చెల్లిస్తారని మోసం చేశాడు. వడ్డీ లేని రుణం ఎత్తేశాడు. ఇప్పుడు నిరుద్యోగ భృతికి 2,000 రూపాయలు ఇవ్వలేని వాడు 20,000 ఉద్యోగాలు ఎలా ఇస్తాడు?
పెన్షన్ పెరిగింది, అమ్మఒడి పెరిగింది, రైతు భరోసా పెరిగింది, పట్టాలు కూడా చాలా మందికి మన వాళ్ళకి వచ్చాయి. నాన్నగారు వచ్చి ఇచ్చారు. ఇంకా ఏమేమి కావాలో అన్ని పనులు కూడా మనం చేసుకోవచ్చు శుభ్రంగా. అలాగేనా?
Okay madam.
ఇంకేమైనా ఉంటే ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ వస్తాం కదా, ఇక నాన్న చెప్పి అన్ని రాసుకుంటారు ప్రతిదీ కూడా. అన్ని పనులు శుభ్రంగా చేసుకున్నాము, ఇంకా అభివృద్ధి చేసుకున్నాము. జగనన్న ఉంటేనే మళ్ళీ పథకాలన్నీ కొనసాగుతాయి.
అవునవును మేడం.
చక్కగా ఈ చిరునవ్వు కూడా మన మొహంలో ఉంటది కాబట్టి మీరందరూ జగనన్నని నిలబడినటువంటి అభ్యర్థులు నన్ను నాన్నగారిని కూడా మీరందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలి అందరూ కూడా.
పక్కా జగన్.
మన గుర్తు ఏంటమ్మా?
జై జగన్.
మన గుర్తు. నేను తిరిగి రిటర్న్లో వస్తాను కదా.
మేడం, మేడం, చిన్న అవకాశం మేడం.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
ఉండు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మేడం, నువ్వు కూడా మాట్లాడు మేడం గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి కూటమి మేనిఫెస్టో అంటూ రిలీజ్ చేయడం జరిగింది. చీటింగ్ మేనిఫెస్టో ఎలా ఉంటుందో ఆ మేనిఫెస్టో చూస్తే అర్థమవుతూ ఉంది. ఎందుకంటే 2014లో ఏంటి ఇచ్చారు? 80 పేజీల మేనిఫెస్టో ఇచ్చారు, 600 పైగా హామీలు ఇచ్చారు. అందులో కనీసం 10% కూడా అమలు చేయలేదు. నిజంగా దమ్మున్న మేనిఫెస్టో అంటే అది చూపించి అందులో ఇన్ని అమలు చేశాము, ఇంకొన్ని పెడుతున్నాము అని చెప్పాలి. అది మానేసి ఇప్పుడు అందులో కనీసం 10% కూడా అమలు చేయకుండా ఈరోజు కొత్త మేనిఫెస్టో అంటూ కాపీ పేస్ట్లా జగనన్న పథకాల్ని కాపీ కొడుతూ, కర్ణాటకలో వాళ్ళు పెట్టిన పథకాలను కొన్ని కాపీ కొడుతూ ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. ఎంత ఘోరం అంటే ఎన్డీఏ మేనిఫెస్టో అని చెప్తూ కూటమి మేనిఫెస్టో అని చెప్పిన వీళ్ళు ఈరోజు బీజేపీకి చెందిన వాళ్ళు ఆ సిద్ధార్థ్ సింగ్ గారు కనీసం వీళ్ళ మేనిఫెస్టో పట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు. అంటే వీళ్ళ మేనిఫెస్టోకి బీజేపీ వాళ్ళ సపోర్ట్ కూడా లేదు. నిజంగా వీళ్ళు కూటమి ఏర్పడితే బీజేపీ వాళ్ళతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా గురించి అనౌన్స్ చేయించాలి కదా. ముఖ్యంగా మన విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ గురించి ఏది హామీ? ప్రైవేటీకరణకు వాళ్ళు నోటు ఇచ్చారు కదా, అది వెనక్కి తీసుకుంటాము అని చెప్పి చెప్పించాలి కదా. ఏది విభజన హామీలు? తెలంగాణలో మన ఉమ్మడి ఆస్తులు 1,80,000 కోట్లు ఉండిపోయాయి, వాటి గురించి మాట్లాడాలి కదా బీజేపీతో. అవేమీ లేవు. మన విశాఖపట్నంకి ఏది ప్రత్యేక రైల్వే జోన్ ఏది విశాఖపట్నంకి? వీటి గురించి ఏం మాట్లాడలేదు సరికదా. జగనన్న ఆల్రెడీ అమలు చేస్తున్న పథకాల్ని కాపీ కొట్టారు. అంటే చంద్రబాబు నాయుడు గారికి సొంతంగా పథకాలు పెట్టుకునే అర్హత లేదు, కనీసం అలాంటి ఆలోచన కూడా లేదు. ఒక మినీ మేనిఫెస్టో అంటూ మొన్న ప్రకటించారు, ఇప్పుడు ఫుల్ మేనిఫెస్టో అంట. చీటింగ్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఏంటి అంటే అది చంద్రబాబు నాయుడు గారని మరొకసారి నిరూపించుకున్నారు. అసలు ఈ మేనిఫెస్టోకి డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు అంటే దానికి సమాధానం లేదు. మాట్లాడితే సంపద సృష్టిస్తాను అంటున్నారు. సంపద ఎక్కడ సృష్టించారు? మీ హెరిటేజ్ ఉత్పత్తుల్లో హెరిటేజ్ తాలూకా సంపదని మీరు సృష్టించారు తప్ప రాష్ట్ర సంపదని ఏనాడు సృష్టించలేదు. మీరు పరిపాలించిన 14 సంవత్సరాలు కూడా రాష్ట్రం లోటు బడ్జెట్లో నడిచేట్టుగా మీరు అలాంటి పరిపాలన ఇచ్చారు. అలాగే 2014లో మీరు రైతు రుణమాఫీ చేస్తానన్నారు, 87,600 కోట్లు. ఏది ఆ రైతు రుణమాఫీ? ఏ రైతుకు చేశారు? అలాగే డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నారు, 14,200 కోట్లు. ఎక్కడ ఎవరికి చేశారు డ్వాక్రా రుణమాఫీ? అలాగే అప్పుడు డ్వాక్రా రుణమాఫీ చేయలేదు సరికదా, 2016 అక్టోబర్ నుంచి వడ్డీ లేని రుణం కూడా ఎత్తేశారు. ఇప్పుడు 10 లక్షల వరకు వడ్డీ లేని రుణం మహిళలకి ఇస్తారంట. మహిళలు చెవిలో ఏమైనా పువ్వులు పెట్టుకున్నారా చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతున్నా. అలాగే తీసుకుంటే ఇంటికి ఒక ఉద్యోగం లేదా నిరుద్యోగ భృతి అని చెప్పారు 2014లో. ఏ ఒక్కరికైనా ఉద్యోగం కానీ నిరుద్యోగ భృతి కానీ ఇచ్చారా? ఇవ్వని వ్యక్తులు నిరుద్యోగ భృతి 2,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఎగ్గొట్టిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 5 సంవత్సరాల్లో 20,000 ఉద్యోగాలు అని చెప్తూ ప్రజలు మభ్య పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మోసాల్ని నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే గత 5 ఏళ్ళలో అతను కేవలం 32,000 మాత్రమే ఉద్యోగాలు ఇచ్చారు. జగనన్న ఈ 58 నెలల పరిపాలనలో 2,34,000 ఉద్యోగాలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతకి శాశ్వత ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కలిపి 6,36,000 ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో యువతకిచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలకి పెద్దపీట వేశారు. జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక కడుపులో ఉన్న బిడ్డ నుంచి పండు ముసలి వాళ్ళ వరకు కూడా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టడమే కాకుండా నవరత్నాలని ఒక మేనిఫెస్టోని 2019 ఎన్నికల ముందు రిలీజ్ చేసి అందులో ఉన్న అంశాలు 99% ఈ రోజు నెరవేర్చిన సంగతి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అమ్మఒడి ఇవ్వడం జరిగింది, చేయూత ఇచ్చారు, ఆసరా ఇచ్చారు. అలాగే రైతులకి రైతు పెట్టుబడి నిధి కింద మనందరము చూసాము, రైతు భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే ఇల్లు అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇల్లు పట్టాలు, 31 లక్షలు ఇల్లు పట్టాలు ఇవ్వడమే కాకుండా 22 లక్షలు ఇల్లు కట్టివ్వడం జరిగింది. అన్ని రకాలుగా పేద ప్రజలకు అండగా ఉన్నారు. ఒక పార్టీ చూడలేదు, కులం చూడలేదు, మతం చూడలేదు, ఓటేసారా లేదని కూడా చూడలేదు. అర్హత ఉంటే చాలు, పేదవాడైతే చాలు, వాళ్ళకి ఆ పథకాలన్నీ అందివ్వాలి అని చెప్పి జగనన్న మేనిఫెస్టోలో ఉన్న అంశాలని అమలు చేయడము మనం అందరం చూసాం. మేనిఫెస్టోని ఒక బైబుల్లా, ఖురాన్లా, భగవద్గీతలా జగనన్న దాన్ని భావించి అందులో అంశాలని అంత బాగా అమలు చేశారు. దమ్మున్న మేనిఫెస్టో అంటే జగనన్న రిలీజ్ చేసింది. దమ్మున్న నాయకుడు అంటే అది జగనన్న. ఈరోజు చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా చూస్తే ఒక సుత్తి మేనిఫెస్టోని సుత్తివేలు సుత్తి వీరభద్రరావు కూర్చొని రిలీజ్ చేసినట్టుగా చేశారు. గతంలో ఏం చేశామో చెప్పి నెక్స్ట్ ఏం చేస్తామో అని చెప్పి ఎవరైనా రిలీజ్ చేయాలి. గతంలో అన్ని హామీలు తుంగలో తొక్కి ఇప్పుడు కొత్త పథకాలంటూ కాపీ పేస్ట్లా పెడితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలెవరూ నమ్మే పరిస్థితి లేదు. క్రెడిబిలిటీ కేర్ ఆఫ్ అడ్రస్ అంటే అది గౌరవ ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారని రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. ఈరోజు గ్రామ సచివాలయాలు, ఆర్బీకేలు, అలాగే విలేజ్ క్లినిక్లు, డిజిటల్ లైబ్రరీలు అంటూ విలేజెస్లోనే గ్రామాల ముంగిటికే అభివృద్ధి చేసి చూపిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు కట్టిస్తూ ఉండడమే కాకుండా 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ కట్టిస్తూ ఉన్న పరిస్థితి మనం చూసాము. అలాగే మన ఉత్తరాంధ్రలో తీసుకుంటే భోగాపురం ఎయిర్పోర్ట్ శరవేగంగా నిర్మాణం జరుగుతూ ఉంది. అలాగే శ్రీకాకుళంలో మూలపేట పోర్ట్ ఎంత చక్కగా నిర్మాణం జరుగుతూ ఉంది. అలాగే ఉద్దానంలో తీసుకుంటే ఎన్నో ఏళ్ళుగా పరిష్కారం కాని ఉద్దానం సమస్యకి శాశ్వత పరిష్కారం ఈరోజు జగనన్న తీసుకురావడం జరిగింది. అలాగే విశాఖపట్నంని ముఖ్యంగా క్యాపిటల్ సిటీ చేసి ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని అంతటిని కూడా అభివృద్ధి చేద్దామనేసి సంకల్పం జగనన్న తీసుకున్న పరిస్థితి మనం చూసాం. ముఖ్యంగా మహిళల రక్షణ కోసం జగనన్న దిశ యాప్, దిశ చట్టం తీసుకొచ్చి దిశ చట్టం కేంద్రం దగ్గర పెండింగ్ లో ఉన్నా కూడా అందులో ఉన్న అంశాలన్నీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నారు.